హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనము. నీకు వెలుగు వచ్చియున్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే దేవుడు అనేకమైన వాగ్దానం ఇచ్చినాడు. ప్రతి వాగ్దానానికి తన ప్రియకుమారుని ద్వారా వారసులుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం ప్రార్థించిన సమస్తాన్ని మనము పొందుకుందాము. అట్టి రీతిగానే మనం ఏదైతే అడుగుతున్నామో దేవుడు మనం అడిగి వాటి కంటే ఊహించేవాడి కంటే అత్యధికంగా మన జీవితంలో కలగజేస్తాడు. కాబట్టి ఈ రోజున మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్క ఆదివారం దేవుని సన్నిధానంలో మనం ఎప్పుడు ఎలాగైతే గడుపుతామో దేవుని సన్నిధానంలో గడిపితే మనకు అత్యధికమైన ఆశీర్వాదాలు ఉంటాయి, అనేకమైన దీవెనలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఆదివారం దేవుని యొక్క సన్నిధానంలో గడపడం చాలా ప్రాముఖ్యము. కాబట్టి ఈరోజు దేవుని యొక్క వాగ్దానాలు మనం విని దేవుని యొక్క సేవకుడి యొక్క వాక్యాన్ని మనం గ్రహించుకుని ఈ వారం అంతా మనం ఏదైతే ఆ సేవకుడు చెప్పిన వాక్యాన్ని ఎప్పుడైతే నెమరు వేసుకుంటూ ఉంటామో మన జీవితంలో అత్యధికమైన ఆశీర్వాదాన్ని మనము పొందుకుంటాము. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. అట్టి రీతిగానే ఈ వీడియో చూస్తున్న వారికి ఏదైతే సహాయం కావాలో సమస్త సహాయాన్ని దేవుడు మీకు అందజేయును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవునికే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడే నడిపించండి తండ్రి. ఎవరికి ఏ సహాయం కావాలో నాకైతే సమస్తం తెలియదు కానీ దేవా, నువ్వు సమస్తం తెలుస్తున్నావు తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందునుగా కానీ ప్రవచిస్తుందండి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగాక, ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగా కానీ ప్రవచిస్తుందండి. ఎవరెవరు తండ్రి ఏ విషయాలు తండ్రి ఎదురు చూస్తున్నారు తండ్రి, ఎదురు చూసే ప్రతి ఒక్క విషయం తండ్రి వారు పొందుకునుగా కానీ ప్రవచిస్తాం. ప్రతి దానికి సమాధానం వచ్చిన కానీ ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.